అయితే
దేవిక అని చెప్పి ఫస్ట్ నుంచి.
దేవిక నా మేనకోడలు. అయితే మొన్న 3వ తారీఖు సడన్గా అపార్ట్మెంట్లో ఉరిపోసుకుందని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి మా అత్తమ్మకు కాల్ వచ్చింది. మా అత్తమ్మ కాల్ వచ్చిన వెంటనే స్పందించి ఆమె ఇమీడియట్లీ ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి చూస్తే మా మేనకోడలు విగత జీవిగా ఫ్యాన్కు ఉరేసుకొని వేలాడుతుంది. దాని తర్వాత ఏం జరిగిందని ఆరాధిస్తే గత 6 నెలల క్రితం నా మేనకోడలకు శరత్ అనే అబ్బాయితో వివాహం జరిగింది. వాళ్ళ వివాహం గోవాలో జరిగింది. అయితే వాళ్ళది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్. గత 2 సంవత్సరాలుగా మా మేనకోడలకు వాళ్ళు ప్రపోజ్ చేస్తూ మా మేనకోడల దగ్గర డబ్బు ఉందని డబ్బు ఆశతో ప్రేమించి మాయమాటలు చెప్పి మోసం చేసి ఆమెను శారీరకంగా మానసికంగా వేధించి, సరేలే ఎప్పుడైతే నాది అన్ని విధాలుగా నేను నష్టపోయినా కాబట్టి ఇక మ్యారేజ్ వీడితో చేసుకోవాలని నిర్ణయం చేసుకొని వాడితో మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ చేసుకున్న తర్వాత మా అత్తమ్మ ఇలా ఎందుకు చేసావమ్మా అని చెప్పేసి అడిగితే, గారాల ముద్దు బిడ్డ ఒక ఆమెనే కాబట్టి సరే నీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నా, మన సాంప్రదాయబద్ధంగా చేద్దామని చెప్పేసి మా హిందూ సాంప్రదాయబద్ధంగా మళ్ళా పటాన్చెరులో 23/4/2024 రోజున ఈవిడ మ్యారేజ్ చేయడం జరిగింది. మ్యారేజ్ చేసిన ఒక 15 డేసే బాగున్నారు. దాని తర్వాత వాని వేధింపులు వర్ణనాతీతం. డైలీ కొట్టడము, కొరకడము. వాడు చాలా సైకో ఫెలో అండి. చంపలు పట్టి ఇట్లా గిల్లడము, తలకాయ విసకడము, ఇలాంటి మానసికంగా ఆమెను చాలా ఇబ్బంది పెట్టాడు. అయితే ఆవిడ కూడా ఎన్నిసార్లు అమ్మి వాళ్ళకి చెప్పాలి, మామయ్య వాళ్ళకి చెప్పాలని చెప్పేసి తన మనోవేదన లోపలనే దిగమింగి అలానే సంసారం చేసుకుంటూ కాలం ముందరికి వెళ్ళిపోయింది. దాని తర్వాత వాని టార్చరు చాలా ఎక్కువైంది, భరించలేక 15 డేస్ బ్యాక్ మా అత్తమ్మ కాల్ చేస్తే, సరేనమ్మా ఎందుకు చేస్తున్నాడు ఇట్లా అని చెప్పేసి, లేదమ్మా హైదరాబాద్లో ఉన్న ఇల్లు కావాలంట, ఇంటి దగ్గర ఉన్న భూమి కావాలంట, మన దగ్గర ఉన్న బంగారం డబ్బులు అన్నీ కావాలంటున్నారంట. సరే ఇద్దాం బేటా, నేను చనిపోయిన తర్వాత అంతా కూడా ఆయనకే వస్తుంది కదా, సరే ఇంటికైతే తీసుకొని రా మాట్లాడదామని చెప్పేసి ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత కుటుంబ వ్యవహారాలు కాబట్టి బయట వాళ్ళకి తెలియకుండా ఇంట్లోనే మాట్లాడి పక్క ఫ్లాట్ అయినా ఎవరో ఉన్నారంట సెటిల్మెంట్ చేసేటప్పుడు ఒక పెద్ద మనిషిగా మధ్యన పెడతాం కదా, ఆయన చెప్పిండట సరే ఇప్పటి నుంచి అట్లా చేయకపోతే నీకు డబ్బులు కావాలి కదా అని చెప్పేసి అంతకుముందే కట్నం కింద 15 తులాలు ఒక 5 లక్షలు ఇచ్చినారు వరకట్నం కింద. దాని తర్వాత అదనపు కట్నం కొరకు వేధిస్తే కొంత బంగారం మళ్ళీ నగదు రూపంలో కొంత డబ్బు ఇచ్చేసి సర్ది చెప్పి ఇక పైన అలాంటి ఏం చేయకు, ఏదన్నా ఉంటే నాకు అడుగు, నేను పోయిన తర్వాత ఈ ఆస్తి కూడా నీకే చెందుతుంది కాబట్టి మా అమ్మాయిని వేధించకని సరి చెప్పి పంపిస్తే మళ్ళీ 2 డేస్ ఉన్న తర్వాత మళ్ళీ అదే పని అదే పని చేసేసరికి అమ్మాయి ఎక్కడ ఆలోచన చేయక బాగా అదే రోజు రాత్రి బాగా కొట్టి మొత్తం ఇదంతా గిల్లి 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 తలకాయ విసికేసి బాగా టార్చర్ చేసి ఆమెను శారీరకంగా ఇంకా ఏమేమవుతుందో పోస్ట్ మార్టం రిపోర్ట్లు తెలియదండి. బాగా అమ్మాయికి ఇబ్బంది పెట్టిండు. మా అమ్మాయి అలాంటి వ్యక్తి కాదు, ఆత్మహత్య చేసుకునేటంత పిరికి అమ్మాయి అయితే కాదండి. దయచేసి వాడి పైన రాయదుర్గం పోలీసు వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. ఫోన్ చేసిన వెంటనే సిఐ గారు మంచి స్పందించారు. మీడియా వాళ్ళు కూడా దీన్ని మంచి ఎక్స్పోజ్ చేస్తామని చెప్పారు. దయచేసి ఇలాంటి క్రూర మృగాలను సమాజంలో వీళ్ళు వేరే వాళ్ళకి చేయకుండా వేరే చేసే వాళ్ళు కూడా వీళ్ళకు పడే శిక్షను భయపడి వీనికి ఉరిశిక్ష చేసి దయచేసి న్యాయం చేయాలి పోలీసులు.
ప్రెస్ కాన్ఫరెన్స్ మళ్ళీ చేస్తాం.
మా అమ్మాయికి కూడా తగిన న్యాయం చేయాలి. మా అమ్మాయి అయితే పిరికి పంద కాదండి, ఒకే అమ్మాయి అండి. మా మేనకోడలకు ఒకే ఒక అమ్మాయి. ఆమెకు మగపిల్లలు లేరు, ఎవరు లేరు. ఆమె జీవితమే సర్వనాశనం అయిపోయింది. ఆమె కూడా బతికే పరిస్థితుల్లో లేదు. మంచి బీఎస్సీ అగ్రికల్చర్ చేసిందండి మా కోడలు. ఇట్లా ఈ విధంగా వాడు బాగా కొట్టి, అంటే మేము ఊహించింది అన్నట్టు బాగా కొట్టి ఈ విధంగా కొట్టి అంతా గిల్లి గిల్లేసరికి చాలా తీవ్ర మనోవేదనకు గురై ఉరి పోసుకుందేమని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా వాడే చంపున్నాడండి. ఇది కంపల్సరీ వాని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మీడియా సాక్షిగా నమస్కరించి చెప్తున్నాను.